యంగ్ టైగర్ జూనియర్ తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డికి క్షమాపణలు తెలిపారు కాగా జూనియర్ ఎన్టీఆర్ హృతిక్ రోషన్ నటించిన వార్ టూ ప్రీ రిలీజ్ వేడుక గత రాత్రి హైదరాబాద్ లో ఘనంగా జరిగింది అయితే ఈ వేడుక అనంతరం తారక్ ప్రభుత్వాన్ని క్షమాపణలు కోరుతూ ఓ వీడియో విడుదల చేశారు తాను ఇందాక స్పీచ్ లో ఓ ముఖ్యమైన విషయం చెప్పడం మర్చిపోయాను తనను క్షమించాలి అని కోరారు ఈ ప్రీ రిలీజ్ ఈవెంట్ ఇంత గొప్పగా సజావుగా జరగడానికి సహకరించిన రాష్ట్ర ప్రభుత్వానికి ప్రత్యేక కృతజ్ఞతలు అన్నారు సీఎం రేవంత్ రెడ్డి డిప్యూటీ సీఎం బట్టి విక్రమార్కకు తెలంగాణ పోలీస్ డిపార్ట్మెంట్ కు ధన్యవాదాలు తెలియజేశారు ఎంతో బాధ్యత తీసుకుని తన ఫ్యాన్స్ ఆనందానికి కారణమయ్యారని ప్రభుత్వాన్ని తారనియాడారు ఒక ముఖ్యమైన విషయం చెప్పడం మర్చిపోయాను నన్ను క్షమించాలి అభిమానులతో ఈ పాతిక సంవత్సరాలు నా పంచుకునే ఆనందంలో ఇది ఈ తప్పిదం జరిగింది ముందుగా తెలంగాణ రాష్ట ప్రభుత్వానికి వారి సహాయ సహకారాలు మాకు అందించినందుకు నా కృతజ్ఞతలు నా ధన్యవాదాలు ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారికి ఉప ముఖ్యమంత్రి శ్రీ మల్లు భట్టి విక్రమార్ గారికి అలాగే హైదరాబాద్ పోలీస్ డిపార్ట్మెంట్ కి యావత్ తెలంగాణ పోలీస్ డిపార్ట్మెంట్ కి నా కృతజ్ఞతలు శిరస్ వంచి చేసుకుంటున్నాను మీకు ఈ సహాయ సహకారాలు మాకు అందించారు అభిమానుల్ని ఎంతో బాధ్యతగా ఎంతో అద్భుతంగా వారి ఆనందానికి మీరు కార్కులయ్యారు మీ అందరికీ కూడా ధన్యవాదాలు థ్యాంక్ యూ ఎటువంటి మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి